తిన్నను.
అట్టు కాదమ్మా, చలివిడి నాకు కొంచెం పెట్టవా? నాకు అది పెట్టవా కొంచెం?
ఏది?
ఇది ఉమ్.
దా ఇదొద్దా?
అది కూడా కావాలి, పెడతావా? పెట్టవా?
ఇదా
ఆ,
పెట్టా.
పెట్టు మరి, నాన్న పెడతావు కదమ్మా నువ్వు. స్మాల్ స్మాల్ ఉమ్, చాలు
నాకు నాకు పెట్టు. మీ నాన్నకు పెట్టినావు,
అంతే.
అంతే నేను పెట్టను.
నా ఉమ్.
నాకు పెట్టు. నేను నిన్ను నేను రెడీ చేసా కదా ఇంత బాగా. పెట్టచ్చు కొంచెం
ఇయ్య పెట్టను.
ప్లీజ్.
దీంతో నాకు కొంచెం పెట్టవా? స్మాల్ చాలు. నువ్వు బంగారం తింటారు. ఉమ్. నాకు ఇది పెట్టవా కొద్దిగా? స్మాల్ పెట్టవా? ఉమ్, ఓకే, thank you చింతాలి.
ఏమొద్దు, నేను తమ్ముడు ఫ్రెండ్స్, నువ్వు వద్దు.
ఓకే, నే- నేను నాన్న ఫ్రెండ్స్.
ఓకే. నేను నన్ను నాన్న ఫ్రెండ్స్.
పేరేంటి?
నమ్ముతా.
ఇవాళ ఏం గెటప్ వేసుకున్నావు?
గోపికమ్మ గెటప్
ఎందుకు
వేసుకుంటే
ఎందుకు వేసుకున్నావు?
బాగుంటుంది.
బాగుంటుందా? ఇవాళ కృష్ణాష్టమా, అందుకే వేసుకున్నావా? మరి తమ్ముడు
తను కూడా వేసుకున్నారు.
ఏం వేసుకున్నాడు?
కృష్ణ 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 రాగేసుకున్నారు.
కృష్ణ లాగా వేసుకున్నాడా?
సూపర్ స్టార్ కృష్ణ అమ్మా.
కాదు,
కాదు, బేబీ కృష్ణ.
ఉమ్.
చిట్టి కృష్ణ
ఓహో, చిట్టి కృష్ణనా? చిన్ని కన్నయ్య.
కాదు, చిట్టి కృష్ణ.
కృష్ణుడి
కృష్ణుడు గోవర్ధన పర్వతం ఎత్తాడు కదా, ఏమెత్తాడు?
ఏమి ఇస్తారంటే ప బోర్ పప్పులు ఇస్తారు. గౌతమ్ బరపమ్మలు
వాళ్ళు పప్పులు ఉన్నాయా?
బోల్డ్ పప్పులు ఇస్తుందా అమ్మా?
నీకు ఇచ్చిండా మరి?
ఇచ్చిండు, పప్పులు ఇచ్చిండు,
ఏమి ఇచ్చిండు? ఏం పప్పులు?
జీడిపప్పులు ఇచ్చిండు.
జీడిపప్పు.
జీడిపప్పులా? కృష్ణుడు తెచ్చింది? నాన్న నేను కాదా నీకు తెచ్చిచ్చింది?
కాదు, కృష్ణుడు తెచ్చిచ్చిండు.
కృష్ణుడు తెచ్చిచ్చిండా? అమ్మా,
నీకు కృష్ణుడు అంటే ఇష్టం కదా?
ఎంత ఇష్టమమ్మా కృష్ణుడు అంటే నీకు?
చాలా ఇష్టం.
చాలా ఇష్టమా? అయ్యయ్యో, మంచిది, వెరీ గుడ్. మరి కృష్ణుడికి నువ్వంటే ఇష్టమేనా? ఉమ్. ఎప్పుడన్నా మాట్లాడినావా కృష్ణుడితో?
మాట్లాడలే.
మాట్లాడలేదా?
కృష్ణుడు ఎప్పుడో రాలేదు.
రాలేదా?
ఆహా,
నువ్వు పిలిచావా మరి? పిలవచ్చుగా.
పిలుతా,
పిలుస్తావా? ఉమ్, ఎప్పుడు పిలుస్తావు?
సాయంత్రం పిలుతా,
సాయంత్రం పిలుస్తావా? ఎందుకమ్మా ఇప్పుడు? ఎందుకమ్మా ఇప్పుడు పిలవచ్చుగా?
పిలుతా.
ఉమ్.
ఎట్లా ఎట్లా పిలుస్తావు?
నేనా?
ఉమ్.
ఎట్లా వెళ్తా అంటే బయటికి వెళ్ళప్పుడు సౌండ్ వస్తాయి కదా, దమ్ తమ్మది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్.
దమ్ అప్పుడు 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 కృష్ణుడు వస్తారు.
వస్తాడా?
ఉమ్.
అలాగ దమ్ తమ్ ఉంది.
ఉమ్. సౌండ్ వచ్చే డమ్ డమ్ ఉందా?
నా దగ్గర ఫ్లాట్.
ఫ్లూట్ ఉందా?
ఆ, ఓకే.
అమ్మా.